హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదృపి శుభవార్త. ఆసరా చేయూత పెన్షన్లు అయితే భారీగా అయితే పెంచారు, 4000 నుంచి 6000 రూపాయల వరకు. మరి కొత్త వారికి ఎంతమందికి ఇస్తున్నారు, మరి కొంతమందికి రద్దయ్యాయి, మరి ఎంత శాతం వరకు రద్దయ్యాయి, ఎవరెవరికి రద్దయ్యాయి, అలాగే పాత వారికి కూడా మరి ఎప్పుడు ఇస్తున్నారు, మరి వాళ్ళకు కూడా ఏ అమౌంట్ అనేది ఇచ్చే ముందు వారి కొంతమందికి రద్దు అవుతున్నాయి, మరి ఎన్ని లక్షల మందికి రద్దు అయ్యాయి, ఏ సర్టిఫికేట్స్ లేకపోవడం వల్ల రద్దు అయ్యాయి తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా పాత వారికి ఇక ప్రతి ఒక్కరికైతే వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4000, వికలాంగులకి 6000, 2 లక్షల మందికి అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే 50% అయితే పాత వారికి రద్దయ్యాయి. సదరం సర్టిఫికేట్ లేకపోవడం వల్ల వికలాంగులకు రద్దయ్యాయి. ఒంటరి మహిళలకు వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల రద్దయ్యాయి. అలాగే కొత్త వారికి కూడా ఇక వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు, డయాబెటిస్ పేషెంట్స్కి, క్యాన్సర్, హార్ట్, HIV పేషెంట్స్కి కూడా 4000 రూపాయలు, ఒంటరి మహిళ 4000, వికలాంగులకి 6000 రూపాయలు. సదరం సర్టిఫికేట్ లేకపోవడం వీళ్ళకి కూడా చాలామందికి రద్దు అవుతున్నాయండి. వెంటనే మీరైతే ఈ సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. వితంతు ఏప్రిల్ 10th లోపు అయితే ప్రతి ఒక్కరికైతే.